అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ, warangal ఎంపీ ఆస్పిరెంట్. మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే కేటీఆర్ గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు పేరు ముందే ప్రకటించి ఉంటే ముఖ్యమంత్రిగా ముప్పై సీట్లు కూడా రావని వ్యంగ్యంగా మాట్లాడారు. మేము ఒకటే అడుగుతున్నాం, మీరు లోకల్లో ఉంటే మీకు తెలిసేది. ఒక వ్యక్తి లోకల్లో ఉంటే, ఉదాహరణకి నేను ఒక డాక్టర్ని, నేను లోకల్లో ఉన్న లోకల్లో ఉన్న వరంగల్ సమస్యలన్నీ నాకు తెలుసు, ఏ మూలకి ఏ సమస్య ఉంది తెలుసు. కాబట్టి వరంగల్ పక్షాన, పేద ప్రజల పక్షాన ఏ విధంగా మౌలిక వసతులు కావాలి, ఎక్కడ కాలేజ్ కావాలి, ఎక్కడ తాగునీరు కావాలి, ఎక్కడ లైబ్రరీస్ కావాలి, ఎక్కడ ఏమి ఇబ్బంది ఉంది, ఎవరు ఏ కష్టం ఉంది, ఏ మూలన ఏ కులస్తులు ఉన్నారు, ఏ మూలన ఏ మతస్థులు ఉన్నారు, ఎక్కడ పిల్లలు ఉన్నారు, ఎక్కడ వృద్ధులు ఉన్నారు, ఎక్కడ వాటర్ ప్రాబ్లం ఉన్నది, ఎక్కడ వర్షాలు వస్తే ఎక్కడ మునిగిపోతా ఉన్నాయి, ఎండాకాలం వచ్చినప్పుడు ఎండ తాకిని ఏ విధంగా తట్టుకోవాలని లోకల్లో ఉన్న మా నాయకులకు అందరికీ తెలుసు. కానీ మీరు ఎక్కడున్నారని మిమ్మల్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా మీరు అమెరికాలో ఉన్నారు. మీకు హైదరాబాద్లో తెలంగాణలో ఉన్న సమస్యలు ఏం తెలుసని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఉంటే మీకు తెలంగాణ ప్రజల సమస్యలు తెలిసేవి. తెలంగాణ కోసం కొట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొట్లాడిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని ఈ మాటలు మాట్లాడడం సరైనది కాదు. మీరు లోకల్లో ఉండి చూడండి, లోకల్లో ఉన్న సమస్యలు తెలుస్తాయి, లోకల్ నాయకులకు ఉన్న సమస్యలు తెలుస్తాయి. మీరు ఇప్పటికైనా విదేశీయానం మారి లోకల్లో ఉండి ప్రజా సమస్యల మీద ఏమున్నాయో సలహాలు సూచనలు ఒక ప్రతిపక్ష నాయకులుగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీరు ఇవ్వండి. ఒక ప్రతిపక్ష హోదాలో అది ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉంటే తప్పకుండా అందరము కలిసికట్టుగా పనిచేసి రాష్ట్రం అభివృద్ధి చెందడంలో తోడ్పాటు చేయాలి. కానీ అక్కసుతోటి వారికి పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయని ఇట్లా మాట్లాడడం సరైనది పద్ధతి కాదని మీకు మేము తెలియజేసుకుంటా ఉన్నాం.